మిత్రులందరికీ శుభోదయం. నేను మీ హరి. మరి dsc 2025లో మరి అప్లికేషన్ సమయానికి అవసరమయ్యే డాక్యుమెంట్స్ ఏమిటి, అదేవిధంగా సెలెక్ట్ అయితే నీ శాలరీ ఎంతో తెలుసుకోవాలనుందా? అయితే వీడియోని పూర్తిగా చూడండి, కూలంకుషంగా పిన్ టు పిన్ చెప్పడం జరుగుతుందండి. ముందుగా అవసరమయ్యే డాక్యుమెంట్స్ చూద్దామండి. మరి స్టడీ సర్టిఫికెట్స్ ఉండాలి, ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్, లేకపోతే కొన్ని దిక్కల ఫోర్త్ టు ఇంటర్మీడియట్ వరకు స్టడీ సర్టిఫికెట్స్ అడుగుతారండి. అదేవిధంగా మార్క్ లిస్టులు ఉండాలి. అంటే 10th class mark list, intermediate mark list, degree mark list, దానితో పాటు డిగ్రీ యొక్క ఓడి కూడా ఉండాలి. అంటే ఇక్కడ డిగ్రీలో సర్టిఫికెట్ ఒకటి ఉంటుంది, మార్క్ లిస్ట్ ఒకటి ఉంటుంది. సో ఈ విధమైనటువంటి ఓడి కూడా ఉండి తీరాలి. అదేవిధంగా 6 నెలల లోపు చేసినటువంటి క్యాస్ట్ అండ్ ఇన్కమ్ సర్టిఫికెట్స్ కూడా మన దగ్గర ఖచ్చితంగా ఉండాలండి. ఒకవేళ లేకపోతే వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఇప్పుడే వేగంగా అప్లై చేసుకోండి. dsc notification పెట్టే సమయానికి మనకి సమయం ఉంది కాబట్టి సర్టిఫికెట్స్ పొందే అవకాశం ఉంటుంది. అదేవిధంగా డిఈడి are BEd certificates, అందులో మార్క్ లిస్ట్ ఉంటుంది, సర్టిఫికెట్ ఓడి కూడా ఉంటుందండి. ఆ విధంగా అన్ని సర్టిఫికెట్లు కూడా రెడీ చేసుకోండి. అదేవిధంగా అప్లికేషన్ ప్రింట్అవుట్, ఇది చేసేటప్పుడు మనకి అప్లికేషన్ నింపేటప్పుడు అవన్నీ వివరాలు నింపి ఫోటో సిగ్నేచర్తో పాటు అప్లికేషన్ని మరలా దానిలో స్కాన్ చేయాలండి. కాబట్టి అప్లికేషన్ యొక్క ప్రింట్అవుట్ కూడా మన దగ్గర ఉండాలి. అదేవిధంగా పాత టెట్ ఏదైతే ఎక్కువ మార్కులు సాధించారో, టెట్లో ఏదైతే ఎక్కువ మార్కులు సాధించారో వాటి యొక్క హాల్ టికెట్ మార్కుల జాబితాను ఆ రెండింటినీ కూడా మీ దగ్గర ఖచ్చితంగా ఉంచుకోవాలి. అవి కూడా మీ దగ్గర ఉంచుకోవాలి. మరి 10వ తరగతి ప్రైవేటుగా చదివిన అభ్యర్థులు స్థానికతను నిరూపించుకోవాలండి. అలా నిరూపించుకోవడానికి నివాస ధృవపత్రాలు తహసీల్దార్ వద్ద నుంచి పొందినది సమర్పించాలండి. ఈ యొక్క అప్లికేషన్ పెట్టేటప్పుడు 10వ తరగతి ప్రైవేటుగా ఎవరైతే చదివారో వాళ్ళు స్థానికత నిరూపించుకునే ఈ యొక్క నివాస ధృవపత్రాలు ఖచ్చితంగా ఉండి తీరాలి. అదేవిధంగా ఏజెన్సీలో నివసించి ఎస్టీ అభ్యర్థులు ఉంటారు కదా, వాళ్ళ యొక్క స్థానికతను ధృవీకరించడానికి తమ పూర్వీకులు సో 26 జనవరి 1950 నుంచి ఆ ప్రాంతంలో నివసిస్తున్నట్లు తహసీల్దార్ వారు ఇచ్చే ధృవీకరణ పత్రం ఉంటే అక్కడ ఎస్టీ తాలూకా ఇది చెల్లుబాటు అవుతుందండి. అదేవిధంగా అభ్యర్థులు మాత్రమే అభ్యర్థుల యొక్క తల్లిదండ్రులు ఎక్స్ సర్వీస్ మ్యాన్గా చేసినట్లు ఉన్నట్లయితే వాటి యొక్క ధృవీకరణ పత్రాలు కూడా ముందుగానే మనం సిద్ధం ఉంచుకోవాలండి. మరి ఎప్పుడో ఎప్పుడో ఎదురు చూస్తున్నారు, శాలరీ ఎంత వస్తుంది, సెలెక్ట్ అయితే శాలరీ ఎంత వస్తుంది, ఎస్జిటికి ఎంత వస్తుంది, స్కూల్ అసిస్టెంట్కి ఎంత వస్తుంది అన్నది ఇప్పుడు కూలంకషంగా చూద్దామండి. ముందుగా ఎస్జిటికి చూద్దామండి. ఎస్జిటికి చూసుకున్నట్లయితే బేసిక్ పే 32,670 రూపాయలు బేసిక్ ఉంటుందండి. డిఏ కరువు భత్యం అంటారు, డ్రాఫ్ట్ ఏరియర్స్ ఇది. సో ఇప్పటి వరకు 33% డిఏ వచ్చింది కాబట్టి ఈ బేసిక్ మీద 33% కడితే సో 11,000 రూపాయల డిఏ అండి ప్రజెంట్. అదేవిధంగా హెచ్ఆర్ఏ అనేది ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క హెచ్ఆర్ఏ పర్సంటేజ్ ఉంటుంది. ఇది మున్సిపాలిటీ కొన్ని ప్రాంతాల్లో 10% ఉంటుంది, రాజధాని ప్రాంతంలో వేరొక పర్సంటేజ్ ఉంటుంది, ట్రైబల్ ఏరియాల్లో వేరొక హెచ్ఆర్ఏ పర్సంటేజ్ ఉంటుంది. సో మేమున్న ఏరియాకి 10% కాబట్టి ఇక్కడ బేసిక్ మీద 10% కట్టితే ఇది 12% అయితే బేసిక్ మీద 12% కట్టాల్సి ఉంటుంది. సో ఆ విధంగా 3,267 రూపాయలు. సో టోటల్గా చూసుకున్నట్లయితే 46,937 రూపాయలు ఈ యొక్క ఎస్జిటీలకి ఇప్పుడు సెలెక్ట్ అయితే మీకే ఈ శాలరీ అయితే వస్తుందండి. మరి దీనికి కటింగ్స్ అన్నీ పోను సుమారుగా 40,000, 38 నుంచి 40,000 రూపాయలు చేతికి అందుతుందండి. మరి అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ల వారికి సో 44,570 రూపాయలు స్కూల్ అసిస్టెంట్ వారికి బేసిక్ పే అండి. సో 33.67 DA percentage ఉంది కాబట్టి దానికి పర్సంటేజ్ మనం చెక్ చేసుకున్నట్లయితే 15,007 రూపాయలు డిఏ వస్తుందండి. అదేవిధంగా ఇంతకుముందే చెప్పాను హెచ్ఆర్ఏ 10% అని. సో 4,457 రూపాయలు. ఇక్కడ రఫ్గా చూసుకున్నట్లయితే ఇది 44,000, 15,000 అంటే 59,000, 59,000, 4,000, 59, 4, 63, 64,000 ఈ యొక్క స్కూల్ అసిస్టెంట్ కండి. ఇద్దరికి గ్రాస్ చూసుకున్నట్లయితే ఇది 46,000, ఇది 64,000 అండి. సో ఈ విధమైనటువంటి శాలరీని పొందే అవకాశం ఉందండి. కాబట్టి మిత్రులారా, ఆల్రెడీ dsc అప్లికేషన్, dsc యొక్క వెబ్సైట్ మారిపోయింది. మరి వెనకాల కూలంకుషంగా మే రెండో వారంలో బదిలీల షెడ్యూల్ అయిపోయిన వెంటనే మరుక్షణమే ఈ యొక్క dsc యొక్క అంశము వేగవంతం అయిపోతుంది. ఆల్రెడీ డేట్ అయితే ప్రకటించి ఉన్నారు, మీ అందరికీ తెలిసిందే. కాబట్టి వేగంగా మీ యొక్క షెడ్యూల్ని ఒకవైపు డాక్యుమెంట్ని రెడీ చేసుకోండి, మరొకవైపు ఉత్సాహాన్ని నింపుకోవడానికి మీ యొక్క శాలరీ వివరాలు కూడా చెప్పడం జరిగింది. మీ యొక్క బుక్కుల్ని అన్నింటిని కూడా ఎదురు తీసుకొని మరి సముద్రమంతా అగాధమంతా సిలబస్ ఉంది కాబట్టి లేట్ చేయకండి. ఇప్పటికే 6 నెలల 45 రోజులు, 90 రోజులు అంటే 90 రోజులు కావాలి, 90 రోజులు కావాలంటున్నారు. మరి గవర్నమెంట్ ఎందుకు dsc సిలబస్ని ముందుగానే రిలీజ్ చేసింది? ఒక్కసారి మీకు అడుగుతున్న క్వశ్చన్, డిఎస్సిలో ఈ యొక్క వెబ్సైట్లో dsc సిలబస్ని, dsc 2025కు సిలబస్ని ఎందుకు రిలీజ్ చేసింది? దీనికి ఆన్సర్ చెప్పండి చూద్దాం. సో ఒకవేళ లేట్ అయినా మీకు ఇబ్బంది ఉండకూడదు. 45 రోజులు ఇచ్చినా, 60 రోజులు ఇచ్చినా, 90 రోజులు ఇచ్చినా ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతోనే ముందుగానే dsc సిలబస్ను ప్రకటించడం జరిగింది. కాబట్టి ఇప్పటికీ ఆలస్యం చేస్తే మీరు నష్టపోయేది మీరే. కాబట్టి లేట్ లేకుండా మీరు వేగంగా మీ సిలబస్ మీద పట్టుపట్టండి. 45 రోజులు అకంఠ దీక్షతో ముందుకు వెళ్ళండి. మీరు అనుకున్నటువంటి విజయ తీరాలకు చేరండి. Thank you for watching. Me Hari signing out.